హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ మధ్య మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక polam దగ్గరికి పోవాలనిపించింది. వరి నాటేటప్పుడైతే వెళ్ళాను. ఇంకా ఇప్పుడు ఎలా ఉందో చూడడానికి అటు వెళ్ళాను. ఇంకా మా అమ్మ వాళ్ళ polam దగ్గరికి వెళ్ళే మధ్యలో అయితే బ్రిడ్జి ఒకటి ఉంది. ఆ బ్రిడ్జి రైల్వే బ్రిడ్జి. ఆ రెండు బ్రిడ్జిల మీద అయితే రైళ్ళు అయితే వెళ్తూ ఉంటాయి. అబ్బా, అవి వెళ్ళినప్పుడు మేము polam దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు భలే సౌండ్స్ వస్తాయి. ఏమన్నా పడిపోతాయా అన్నంత సౌండ్ వస్తుందండి. చూడండి, చెరువు నిండిపోయినాయి కదా, ఇప్పుడు ఎక్కడ పట్టినా చెరువులు నిండిపోయినాయి కాబట్టి వాటర్ అయితే ఆ బ్రిడ్జి కింద నుంచి వెళ్తాయి. ఉదయాంతో వెళ్ళామండి polam దగ్గరికి. ఉదయాంతో ఆ సన్సెట్కి ఆ పచ్చని పొలాలు చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంటుంది. నాకు ఎప్పుడు వెళ్ళినా కానీ polam దగ్గర పోవడం అయితే చాలా ఇష్టము. మ్యారేజ్ కాకముందు అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని, అంటే డైలీ అయితే వెళ్ళే వాళ్ళం కాదు, అప్పుడప్పుడు వెళ్ళేసి ఏదో ఒక అలా చూసుకొని అలా వచ్చేవాళ్ళం. వరి నాటేటప్పుడు అయితే ఖచ్చితంగా వెళ్ళేదాన్ని. ఇంకా మిరప చెట్లు కూడా వేస్తున్నారు. అవి మిరప చెట్లు చూడండి, ఇంకా కాయ అయితే కాయలేదు, లైట్గా పూత అయితే ఉంది. మిరప చెట్ల మధ్యలో మేము అన్ని చెట్లు అయితే వేసుకుంటాము. ఇది తెల్ల ఎర్రగడ్డలు అంటారు కదా, అవి కూడా వేస్తాము. అవి చాలా టేస్టీగా ఉంటాయి. మేమైతే ఎక్కువ అవే యూస్ చేస్తాం. అవి చాలా రేటు కూడా అమ్ముతాయి. మేము మిరపకాయలు వచ్చి ఎండు మిరపకాయలు వేస్తాము, అవి కూడా నాటుకాయలు వేస్తాము. అవి కూడా చాలా రేట్ అమ్ముతాయి. 400, 450, 500 కూడా అమ్ముతాయి కేజీ. అది మా బోర్ అండి. మాకు ఇంకా చెరువు నీళ్ళు లేకపోతే బోర్ నీళ్ళేను, అంతేకాని తెలుగు కాలువలు అలాంటివి ఏమి ఉండవు. బోరు కిందే పండుతాయి పైర్లు అనేవి. చూడండి, ఇంకొక 15-20 రోజులకంతా పైరు కూడా కోసేస్తాము. అంతా బాగా వెన్ను అయితే వచ్చేస్తుంది. మీలో ఎంతమంది వరి నాటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే వరి నాటుతాము, మిరప చెట్లు వేస్తాము, కూరగాయలు అన్నీ వేస్తారు. ఇప్పుడు వరి కోసేసిన తర్వాత కూరగాయలు కూడా వేస్తారు. కొంత వెన్ను బాగా పండిపోయింది, కొంత పచ్చిగానే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందైతే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఓకేనా మరి, బాయ్ మరి.